Telakapalli మూడవ జాబితా విడుదల తెలుగుదేశం పార్టీకి సంబంధించి పదకొండు మంది అసెంబ్లీ అభ్యర్థులు, పదమూడు మంది ఎంపీ అభ్యర్థులతో రిలీజ్ చేశారు. అయితే ఇప్పటికే పొత్తులో భాగంగా నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాలు, పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో టీడీపీ బరిలో ఉంది. మొత్తం నూట ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించారు ఇప్పటి వరకు కూడా. ఇంకా పెండింగ్లో ఐదు అసెంబ్లీ, నాలుగు ఎంపీ స్థానాలు. అయితే ఇవి కూడా చాలా కీలకంగా ఉండే అవకాశం. ఎందుకంటే సీనియర్ నాయకుడు తెలుగుదేశం పార్టీలో గంటా శ్రీనివాసరావు పరిస్థితి ఏంటో ఇప్పటికీ అర్థం కాలేదు. ఆయన రాజకీయాల్లో అడుగుపెట్టి ఉవ్వెత్తిన ఒక స్టేజ్కి ఎగిరిన వ్యక్తి ఆయన, ఎక్కడ అపజయం అంటూ లేని వ్యక్తి. అయినప్పటికీ కూడా ఆయన సీటు ఇంకా ఖరారు కాని పరిస్థితి, అసలు ఇస్తారో లేదో తెలియని దుస్థితి. మరొక వైపు ఈ లిస్టులో కూడా నర్సాపురం ఎంపీ స్థానానికి రఘురామకృష్ణరాజు బరిలో ఉంటారు తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పటివరకు భావించారు. కానీ అది కూడా ఇంకా పెండింగ్లో ఉంది. నాలుగు ఎంపీ స్థానాలు బీజేపీ తీసుకుంటుందా, టీడీపీ తీసుకుంటుందా, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఇది పెద్ద ఎత్తున చర్చగా సాగుతున్నది. సో ఈ సస్పెన్స్కి తెరదించాల్సిన అవసరం ఉంది. ఈ అంశాలు ఇలా వెళుతుంటే ఇంకా ఏపీలో మొదలైన తాయిలాలు ఎవరికి వారు పలు చోట్ల పట్టు చీరలు పంచుతున్నారట, గడియారాలు పంచుతున్నారట. మరొక వైపు విశాఖలో డ్రగ్స్ కలకలం, దానికి రాజకీయ రంగు. వైఎస్ఆర్సీపీ మీద డ్రగ్స్ మాఫియా చేసేసారు రాష్ట్రాన్ని చెప్పి వీళ్ళు అంటుంటే, తెలుగుదేశం వాళ్ళే డ్రగ్స్ రప్పిస్తున్నారు విదేశాల నుంచి అని వాళ్ళు మాట్లాడే పరిస్థితి. ఇవన్నీ కూడా రాజకీయంగా హాట్ రేపిస్తున్న అంశాలు. ఇవే ఇష్యూస్ మీద మనతో పాటుగా telakapalli ravi గారు ఉన్నారు. రవి గారు నమస్తే.
నమస్తే వర్మ.
మూడవ జాబితా విడుదల, where is Ganta, where is Raghurama, ఇది చర్చ.
యా, ముచ్చటగా మూడో జాబితానలా, ముళ్ళ కంపల మధ్య మూడో జాబితానలా తెలియనటువంటి ఒక పరిస్థితి.
అవును
అంటే విపరీతమైన ఒత్తిడి, సస్పెన్సు, బెదిరింపులు, వీటన్నిటి మధ్యలో ఇది వచ్చింది. పర్లేదు, తెలుగుదేశం ఇప్పుడున్న పరిస్థితుల్లో పోలిస్తే ఈ జాబితా అయినా ఈ మేరకు విడుదల చేశారు.
అవును
చేయకపోతే విశ్వసనీయత సమస్య కూడా వచ్చేట్టుంది. ఎందుకంటే మొన్నటి నుంచి నాలుగు రోజుల నుంచి ఇదే జాబితా వీరే అభ్యర్థులని సో మీడియాలోనేమో పేర్లు వస్తున్నాయి, అక్కడేమో జరగట్లేదు.
అవును
ఇంకోవైపున బోడే ప్రసాద్ ఇంకొకరు వాళ్ళు సూటిగా చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ జాబితాలో chandrababu నాయుడు ఒక క్లారిటీ ఇస్తున్నారు. నేను ముందు నుంచి చెప్తున్నాను కదా, పార్టీతో కాస్త గట్టిగా నిలబడిన వాళ్ళు, డక్కా ముక్కలు తిన్న వాళ్ళను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాము. రెండోది వేరే పార్టీలోంచి వచ్చి ఉపయోగం అనుకుంటే వాళ్ళకు ఇస్తాము. మూడోది సూపర్ సీనియర్స్ ఎప్పుడూ వాళ్ళే ఉండి ఇంకా వేరే వాళ్ళకి అవకాశం లేదన్న పరిస్థితి మారుస్తాము. ఇట్లాంటి ఇండికేషన్స్ కొన్ని ఇస్తూ వచ్చారు. ఇందులో లోకేష్ యంగ్ బ్యాచ్ ప్రిఫరెన్స్లు కూడా కొన్ని ఉన్నాయి. సో మీరు ఆ విధంగా చూస్తే ఇప్పుడు ఈ జాబితాలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటే వయసు ఎక్కువైనా కుర్రాడిలాగా బాగా ఎమోషనల్గా మాట్లాడుతుంటాడు, తగలబడుతూ ఉంటాడు. సో ఆయన ఒక్కడే ఉన్నాడు సూపర్ సీనియర్. ఇప్పుడు దేవినేని ఉమామహేశ్వరరావు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, తర్వాత యా యా నేను yes I I took I look at it, చూశాను నేను ఇది.
అవును, వాళ్ళ వాళ్ళకి లేదు ఛాన్స్. సార్ ఇదిగో పదకొండు మంది అసెంబ్లీలు కూడా ఒకసారి మీరు చూడండి.
వీళ్ళల్లో అదే ఆ పేరు లేవు, లేని వాటి గురించి మనం చెప్పుకోగలిగింది బోడే ప్రసాద్ ఉన్నాడు.
అవును.
ఆయన నిన్న గట్టిగానే మాట్లాడాడు. రెండోది తన మీద సాగుతున్న ప్రచారాలను కూడా ఖండించాడు. కాబట్టి అతను సాధించాడంటే వెంటబడి గట్టిగా నిలబడ్డాడు. కాబట్టి ఇంకోటి ఏమో ఫై క్రూసేడర్స్ కావాలి కదా పార్టీలకు, రంగంలో నిలబడి.
అవును.
ఆరోపణలు అవి ఇవి అంటే రాజకీయాల్లో వచ్చాయి, ఈయన మీద కూడా వస్తుంటాయి, కానీ అది కాదు. పెనమలూరు తెచ్చుకున్నాడు, అదే అది ముఖ్యమైన విషయం. వసంత కృష్ణప్రసాద్, నేను యాక్చువల్గా ఎమ్మెల్సీ ఎన్నికల రోజు అటు ఇటు అవుతున్న రోజు నేను ఒక స్టూడియోలో ఉన్నా.
అవును.
అప్పుడు మాకు వసంత కృష్ణప్రసాద్ మారతాడేమో అని ఆ ఎడిటర్ అంటే ఆయన చాలా కోపంగా వచ్చి ఇంకా అరగంట మాట్లాడాడు. రాజకీయాల్లో ఇట్లాంటి చిత్ర విచిత్రాలను చాలా చూస్తుంటాం. నేను అట్లా కానే కాదు, అసలు మీ నా నా పేరు మీద చెప్పడం చాలా ఆశ్చర్యం అట్లా అని. కానీ తర్వాత లైన్లోకి వచ్చి ఇప్పుడు వేస్తే కూడా విచిత్రంగా తమాషగా ఉంటుందన్నమాట.
డైరెక్ట్ లైవ్లోకి వచ్చి
అది లేనే లేదు ఎప్పుడు నేను జగన్ కానీ అంటే పాత రోజులు కాదు నేను చెప్తుంది, రివర్స్ మొదలయ్యాక కూడా. కాబట్టి ఇప్పుడు ఆయన కాకపోతే ఆయనకు చాలా క్లియర్గా సోషల్ ఈక్వేషన్స్, క్యాస్ట్ కాంబినేషన్స్లో ఆయన వైసీపీలో ఇమ్మడం అనేది దాదాపు సాధ్యం కాని పరిస్థితి ఏర్పడిపోయింది.
అవును.
ఆయన కాకుండా ఆయనకు మళ్ళీ వాళ్ళ నాన్న వసంత నాగేశ్వరరావు అప్పటి నుంచి నాకు ఆయన హోమ్ మినిస్టర్గా ఉన్నప్పటి తెలుసు.
నాగేశ్వరరావు.
కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆయనకి ఇవ్వడం అనేది chandrababu రియలిజం కనిపిస్తుంది అక్కడ. ఎవరేదో అంటారు లోకల్గా ఏదో అవుతుందని కాదు, కాస్త గెలుపు గుర్రాలు అంటారే, గెలుపు గుర్రాలు మోసేవాళ్ళు ఉండాలి. ఇంకొకటి ఒక మైలవరం మీద కాదు, వసంత కృష్ణప్రసాద్ ఇంత దగ్గరకు వచ్చినా తీసుకోలేదు chandrababu అనే కానీ మెసేజ్ వెళ్తే టోటల్గా ఆయన ఓట్ బ్యాంకు, ఆయన సపోర్ట్ బేసు అదంతా కూడా షేక్ అవుతుంది.
అవును, కరెక్ట్.
కాబట్టి అక్కడ దేవినేని ఉమామహేశ్వరరావు సెంటిమెంటు దానికంటే
కానీ దేవినేని ఉమాని పక్కన పెట్టడం అనేది చాలా ఆశ్చర్యకర విషయం అండి.
అది ఎక్స్పెక్టెడ్ అండి చాలా రోజుల నుంచి. ఇప్పుడు ఆరు సార్లు ఐదు సార్లు పోటీ చేసిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు, వాళ్ళకి ఎన్ని రోజులు మనం చేస్తాము ఇట్లాంటి కొన్ని క్వశ్చన్స్ టీడీపీలో వచ్చాయి.
గంటా కూడా అదే కోవకు చెందినోడా?
వాళ్ళు ఇప్పుడు ఎన్ని వాళ్ళు ఇప్పుడు ఎంతవరకు ముందుంటున్నారు, ఎన్ని వనరులు ఇస్తున్నారు, డబ్బులు ఎవరు ఖర్చు. chandrababu ఆ విషయంలో నిర్మోహమాటం. సుజనా చౌదరికి ఎందుకు టికెట్ ఇచ్చారంటే పార్టీకి డబ్బులు కూడా కావాలి ఇచ్చా అని దాదాపు వేదిక మీద చెప్పే పరిస్థితి.
అవును
కాబట్టి ఆ విధంగా చూసినప్పుడు వసంత కృష్ణప్రసాద్ ఆయనకు సోషల్ ఈక్వేషన్లోనూ కొంత దన్నుగా ఉండడంలోనూ, మూడోది ప్రత్యర్థి శిబిరం నుంచి వచ్చిన వాడు ఒకటి మన క్యాంపులో ఉండాలి, అది అది కూడా చాలా ముఖ్యం.
అవును, కరెక్ట్. అవును.
ఇప్పుడు దేవినేని ఉమామహేశ్వరరావు వాల్యూ అడిషన్ ఏం చేయడు, కానీ Vasantha Krishna Prasad can value addition చేస్తాడు. అవతల వాళ్ళ ఎత్తుగడలు ఎలా ఉంటాయి ఇంకోటి ఇవన్నీ కూడా. కాబట్టి ఆయన్ను చేసుకోవడం ద్వారా మీరు వనభోజనాలు వాటిలో వసంత కృష్ణ ప్రసాద్ చూసి ఎలా ఊగిపోయారు, ఎలాంటి మాటలు మాట్లాడారు, అవి చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి తప్పదు అది ఇంకా. కాబట్టి Somireddy okay, Somireddy success rate తక్కువే మిగతా వాళ్ళతో పోలిస్తే.
అవును, కరెక్టే.
కానీ నెల్లూరు జిల్లాలో ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇంతమంది ఉన్నప్పుడు ఏదే కోటంరెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి వీళ్ళందరూ రకరకాల మనుషులు కదా, వెళ్ళి వచ్చి ఇట్లా.
అవును.
అటువంటప్పుడు పాత కాపు ఒకటి ఉండాలి.
<laughs> పాత.
రెండోది గెలవటం గెలపోవడం అది ఎట్లా ఉన్నా. సో ఇలాంటి రకరకాల లెక్కల వల్ల జరిగినట్టుంది. గౌతు శిరీష ఓకే, వాళ్ళ కుటుంబము, వాళ్ళతో ఉన్న వాళ్ళ తండ్రి తాత దాని నుంచే కొంచెం డౌట్ఫుల్గా మధ్యలో చర్చ జరిగింది.
అవును, మొదటి నుంచి కూడా తాతగారి దగ్గర నుంచి.
కానీ ఆమెను వదులుకోరు. ఆమెను ఎక్కువ స్పోక్స్ పర్సన్గా ఇప్పుడు ఛానల్స్లో వచ్చే వాళ్ళల్లో వాళ్ళ తరఫున మాట్లాడే వాళ్ళలో ఆమె గొంతు కొంచెం వింటూ ఉంటారు.
శిరీష ఒకరు ఉన్నారు. అవును.
మిగతా ఎక్కువ మంది ఆవేశంగా అరిచేవాళ్ళు వాళ్ళు ఉన్నా కానీ. కాబట్టి ఇవన్నీ ఆ విధంగా మనకు కనిపిస్తాయి. కానీ తెనాలి ఆయన ఎక్కడ అకామిడేట్ చేయాలి, మరి చివరి లిస్టులో ఏమన్నా అకామిడేట్ చేస్తారా, వేరే హామీ ఇస్తారా తెలీదు.
అవును, లేకపోతే వేరే హామీ ఏమైనా ఇచ్చారేమో.
కానీ ఆయన అయితే కానీ సైలెంట్గా అయితే ఉండడు, ఎందుకంటే చాలా మోసాడు ఆయన. తెనాలి అనేది పక్కనే ఉండడం వల్ల కావచ్చు, చాలా సందర్భాల్లో కృష్ణా జిల్లా వాళ్ళకంటే కూడా విజయవాడ వాళ్ళకంటే కూడా తెనాలి నుంచి ఇచ్చిన సపోర్టు ఎక్కువగా ఉండేది.
అవును.
ఎలా చేస్తారు, రిసోర్స్ఫుల్ పర్సన్ కూడా. ఇంకా చివరిది మొదటిది కూడా మీరు ఇందాక నుంచి అంటున్న గంటా శ్రీనివాసరావు.
గంటా శ్రీనివాసరావు,
గంటా శ్రీనివాసరావు విషయంలో తెలుగుదేశం నాయకత్వం వైఖరి అయితే స్పష్టంగా ఉంది. మీరు చేస్తే ఆ చీపురుపల్లి నుంచి చేయండి, లేకపోతే లేదు.
చీపురుపల్లి.
మిమ్మల్ని ఎవరో పక్కదోవ పట్టించారు, అక్కడ మీకు బాగాలేదు, మీరు బాగా దారుణంగా ఓడిపోతారని మిమ్మల్ని ఎవరో పక్కదోవ పట్టించారు.
అంటే కళా వెంకట్రావు కూడా అక్కడి నుంచి.
అది అది కూడా ఉంది. అంటే ఈయన కాకపోతే ఈయన అకామిడేట్ చేయాలి, ఉంచుకోవాలి, కాబట్టి అది బెటరు. ఉన్నంతలో ఎక్కువ ఓట్లు వస్తాయి. అక్కడ ఈ రెండు జిల్లాల్లో వాళ్ళు సర్వే చేశారండి తెలుగుదేశం వాళ్ళు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం.
ఓకే.
విశాఖపట్నంలో కొంచెం అనుకూలంగా ఉంది వాళ్ళకు. కానీ అభ్యర్థులను చూసినప్పుడు ఉదాహరణకు విష్ణుకుమార్ రాజుకు ఐదు శాతం వస్తే ఇంకొక ఆయనకు పద్నాలుగు శాతం ఆధిక్యత, ఇట్లాంటివి ఉన్నాయి. చీపురుపల్లిలో ఎవరికీ లేదు, కానీ గంట ఉంటే ఒక ఐదు శాతం ఎక్కువ ఉంటుంది పార్టీ కోణంలో అనేది తప్ప అది అది లేదు.
ఎవరికి లేదు. అంటే బొత్స మీద నిలబడే సాహసం కూడా చెయ్యాలి కదా ఆయన అడ్డాలో.
కానీ ఆయన అందుకనే ఊరికనే ఇప్పుడు ఇప్పటివరకు అప్రతిహతంగా గెలిచిన వాడిని ఇప్పుడు ఓడిపోయే సీట్ అని తెలిసి నేను ఎందుకు వెళ్ళాలి అనే ఒక దీంట్లో కూడా ఆయన ఉన్నాడు.
అంటే ఈసారి సైలెంట్ అయినట్టేనా?
అవ్వరేమో అది, ఇంకా ఆయన ఆప్షన్స్ చేస్తున్నాడు. ఇంకొకటి ఇక్కడ వయా జనసేన ఆప్షన్ కూడా ఒకటి ఉంది కదా, వయా జనసేన ఆప్షన్ ఆయన ముందుగా అసలు మీరు గుర్తు చేసుకుంటే గంటా రాజకీయ ఈ మధ్యకాలంలో కొంచెం క్రియాశీలం అవ్వగానే ఆయన రెండు పనులు చేశాడు.
అవును
ఒకటి విశాఖలో కాపు సమ్మేళనం జరపడానికి ఆ పోస్టర్ విడుదల చేశాడు.
అవును.
రెండు, మెగాస్టార్ chiranjeevi ని కలిసి ఫోటోలకు పోజ్ ఇచ్చారు. కాబట్టి ఆయన ఒక జనసేన chiranjeevi ఆ కనెక్షన్ ఆ గేట్ ఒకటి తెరుచుకొని ఉన్నారు. మరి దాంట్లో ఇంకా మల్లగుల్లాలు ఏం జరుగుతాయో మనం చూడాలి. కానీ ఏదైనా తెలుగుదేశంలోనే అని కాకుండా అలాంటి ఆలోచన వైసీపీలోకి వెళ్ళలేకపోవచ్చు, కానీ janasena ఇండిపెండెంట్గా వెళ్ళటం, జనసేనలోకి వెళ్ళటం ఇలాంటి పనులు చేయొచ్చు.
ఇండిపెండెంట్గా janasena ఛాన్స్ ఉందంటారా
ఛాన్స్ అంటే ఎక్కడో చోట ఇప్పుడు తప్పనిసరిగా రిసోర్సెస్ ఉండి సోషల్ ఈక్వేషన్ కూడా కలిసి వచ్చి ఒక నోన్ పర్సన్ వస్తే అక్కడ సమస్య అంతా ఒకటే.
ఈ జిల్లాలో?
pawan kalyan పర్సనాలిటీకి గంటకు కూడా ఈయనకు కూడా చాలా కాలం నుంచి వాళ్ళ అన్న ఎప్పటి నుంచి ఉండడము, గెలవడం, గెలిచి మంత్రి అయి ఉండడము, అవన్నీ pawan kalyan అకామిడేట్ చేస్తారా లేదా అనేది తప్ప.
అవును, మంత్రి అయి ఉండవు. అంటే ఇక్కడ ఒకటి కీలకమైన అంశం సార్, భీమిలి సీట్ ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. భీమిలి సీటు ఈయన అడుగుతున్నాడని, ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కూడా చాలా బలమైన అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు.
అవును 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 భీమిలి సీటు ఆ సమస్య ఉంది. భీమిలి అంటే అది మళ్ళీ విశాఖ పార్లమెంట్ సీటు, విశాఖ ఒకటి రెండు సీట్లు, అది విశాఖలో ఎన్ని మిగిలి ఉన్నాయో.
అంటే గంట అక్కడి నుంచి ఆశిస్తున్నాడని.
అందుకని ఆయన నెక్స్ట్ చాయిస్, ఆయన ఓల్డ్ చాయిస్, ఆయన ఓ గతంలో గెలిచింది కూడా కదా.
అవును
కాబట్టి భీమిలి ఆయన కోరుకుంటాడు, భీమిలి ఇస్తే ఆయన ఆనందంగా చేస్తాడు.
అవును, janasena నుంచి అన్నా ఛాన్స్ ఉంది కదా.
కాబట్టి అందుకనే ఇంకా Ganta issue is not closed.
అంటే భీమిలి janasena టికెట్ అని చెప్పి ఎక్కువ మాట్లాడుతున్నారు, అది janasena ఇటు నుంచి వెళ్ళే ఛాన్స్ ఉంటుందా?
అదే కదా ఇప్పుడు అక్కడ కనీసం జనసేనలో చేరకపోయినా వాళ్ళని ఒప్పించి అయినా చేయొచ్చు, లేదా జనసేనలో చేరి కూడా భీమిలి నుంచి చేయొచ్చు.
అవును,
అట్లాంటివి ఇప్పుడు సుగుణమ్మ అనేమి కదా చేస్తానన్నట్టుగా. తర్వాత chandrababu ఏదో నచ్చ లోకేష్ చెప్పాడు నిన్న ఆమె దగ్గరికి వెళ్ళని ఇట్లా అంటున్నారు. ఈ మల్లగుళ్ళల్లో మొత్తానికి లాస్ట్ మినిట్ సస్పెన్స్ పెట్టారు ఆయనకు. ఇప్పుడు ఉమామహేశ్వరరావు అంటే వాళ్ళకి అది పెద్దగా లేదు, ఇంకా ఇంకా పెద్ద ఛాన్స్ లేదు.
ఇంకా ఛాన్స్ లేదు ఇంకా అలాగే.
బట్ గంటా కొద్దిగా ఉంది ఆ ఛాన్స్. భీమిలి వస్తే ఆయన ఇంతకంటే ప్రిఫర్స్ భీ భీమిలి
ఓకే, అంటే chiranjeevi, ఓకే అంటే సార్ chiranjeevi గారు దగ్గర నుంచి కూడా ఏమైనా రాయబారు రావచ్చా గంటాకి ఏమన్నా చేయమని ఇంకా లాస్ట్ మినిట్లో ఇంకేమి తప్పని పరిస్థితుల్లో?
డైరెక్ట్గా ఓపెన్గా అయితే ఏం చేయరు,
అదే మామూలు వాళ్ళ తమ్ముడికి చెప్పొచ్చు కదా ఒక మాట.
ఓపెన్గా అయితే ఏం చేయరు. ఆయన వాళ్ళిద్దరికీ మంచి సంబంధాలు ఉన్నాయి, ఆశీర్వాదాలు ఉన్నాయి. chiranjeeviతో ఆయన ఎప్పుడూ హాట్ లైన్ ఉంది, గంటాకు సంబంధాలు ఉన్నాయి.
అవును. సరే, ఎంపీ అభ్యర్థుల విషయానికి వస్తే ఒక్కసారి పరిశీలించండి సార్.
యా యా అవును. ఎంపీ అభ్యర్థుల్లో చిన్నిని పెట్టారు, ఇంకా అది తెలిసిందే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తర్వాత రామ్మోహన్ నాయుడు, మీరు మొదటి రోజు మొదట్లో నన్ను అడిగినట్టు దాన్ని ఏం రిస్క్ తీసుకోలేదు, భరత్కి ఇచ్చేశారు.
అవును
సో గంట దాంట్లో అది కూడా ఒకటి ఉండింది కదా. బీజేపీకి ఇవ్వలేదు, అది కూడా note note down your this point అన్నట్టుగా భీమిలి విశాఖపట్నం బీజేపీకి ఇవ్వకపోవటం, అమలాపురం ప్రకటించారు.
అవును
అమలాపురం మీద వీళ్ళకి కొంచెం హోప్స్ ఎక్కువ ఉన్నాయి,
అవును
pawan kalyan వల్ల అక్కడ పనిచేస్తుంది అని. అంటే ఎస్సీ ఇతర క్యాష్ అలా చూసినప్పుడు ఆ కాంబినేషన్ అక్కడ వస్తుందని. కాబట్టి పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు ఇచ్చారు.
అవును.
కాబట్టి కొంతమంది దాని మీద హోప్ పెట్టుకున్నారు, కానీ అది ఇంకేం లేనట్టే.
ఈ భరత్ విషయంలో కూడా భీమ్ భీమిలి కొద్దిగా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి.
కృష్ణ
ఎందుకంటే వాళ్ళ అడ్డా అది, భరత్ అడ్డా. ఎందుకంటే గీతం యూనివర్సిటీస్ ఇవన్నీ కూడా మూర్తి గారి దగ్గర నుంచి కూడా వాళ్ళ అడ్డా.
అవునవునవును అవును
వాళ్ళు కూడా గంటా గారికి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఈయన ఇస్తే ఆయనకి ప్లస్ అవుతుంది.
నువ్వు అందుకే ఇప్పుడు ఇప్పుడు ఇందులో లేకపోయినా చివరి పెనాల్టిమేట్ అంటారే, లాస్ట్ బట్ లీస్ట్, ఆ లిస్ట్లో ఉండే ఛాన్స్ ఉంది. బీజేపీ కనుక విశాఖ ఇచ్చి ఉంటే అప్పుడు భరత్ను రి మళ్ళీ రిహాబిలిటేట్ చేయడానికి భీమిలి వస్తాడనేది లెక్క.
భీమిలి పెడతారు. అవును, కరెక్ట్, అవసరం లేదు.
ఇప్పుడు అది అవసరం లేదు కాబట్టి భీమిలి సీటు కోసం జనసేనను కొంత ఒప్పించి వాళ్ళు అక్కడ చేయొచ్చు.
అవును,
అప్పుడు గంటకు అది జనసేన తరఫున జనసేన మా కోటాలో కూడా చేయొచ్చు.
లేదంటే జనసేన నుంచి ఏం చేయొచ్చు.
సో ఆయన ఛాన్స్ ఉన్నట్టే లెక్క.
ఓకే సార్, ఈసారి ఈసారి భరత్ పరిస్థితి ఎలా ఉంటుంది?
ఆయన ఆయన తగ్గలేదు కాబట్టి, తగ్గి ఉంటే చీపురుపల్లి ఇచ్చి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ ఈ లిస్టులో చీపురుపల్లి అని వచ్చి ఉండేది, దాన్ని ఆయన ఆపగలిగాడు అంతవరకు తన ఒత్తిడితో.
అవును <laughs> అవును అవును
ఇంకా తర్వాత వీళ్ళల్లో
సార్, భరత్ పరిస్థితి ఎలా ఉండే ఛాన్స్ ఉంటుంది ఈసారి విశాఖలోని? ఎందుకంటే అక్కడి నుంచి జేడీ లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తారట. ఆయన గతంలో కూడా మంచి
పోటా పోటీగానే ఉంటుంది అది. అప్పుడు సహజంగా జేడీకి ఓట్లు వస్తాయి బాగా. పోయినసారి కూడా మూడు లక్షల ఓట్లు వచ్చాయి జనసేన చేసినప్పుడు కూడా.
అవును
కాబట్టి అక్కడ అది వైసీపీ వాళ్ళకి కూడా ప్లస్ అవుతుంది, ఎందుకంటే అపోజిషన్ ఓటు భారీగా చీలిపోతుంది కదా.
అవును,
ప్లస్ తప్పకుండా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒక అభ్యర్థిని పెడతారు, ఎవరో నోన్ ఫేస్ని పెడతారు.
పెడతారు.
నిజానికి షర్మిల కూడా చేయాలనుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలా మల్టిపుల్ స్ప్లిట్స్ వస్తే అప్పుడు అది కొంచెం వైసీపీకి కూడా ఉపయోగం అవుతుంది. అపోజిషన్ ఓటు అంతగా చీలిపోతే. శ్రీకాకుళంలో అది ఉండదు కానీ.
సార్, ఇప్పుడు అనౌన్స్ చేసిన ఈ పదమూడు మంది ఎంపీ అభ్యర్థుల్లో అందరూ ఆర్థికంగా బలమై ఖచ్చితంగా పొత్తు పార్టీలకు ప్లస్ అయ్యాలని. ఎందుకంటే పదమూడు ఎంపీ అభ్యర్థులు అంటే వీళ్ళ కింద ఒక ఎంపీ పార్లమెంట్ స్థానానికి ఒక ఆరుగురు ఏడుగురు ఎమ్మెల్యేలు చూసుకున్నా ఒక డెబ్బై ఎనభై మంది, అంటే మ్యాజిక్ ఫిగర్కి దగ్గరగా ఉండే ఎమ్మెల్యేలన్నీ కూడా అనౌన్స్ చేసినట్టే దీనికి.
అవును అవును అవును
సో ఇప్పుడున్న అభ్యర్థులను ఏ రకంగా చూడాల్సి ఉంది? మీ మీరు చూసిన గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న రాజకీయ పరి పరిస్థితులు.
అంటే వీళ్ళందరూ హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు స్థాన బలిమి ధన బలిమి ఉన్నవాళ్ళు. రెండోది ఏమాత్రం రిస్క్ తీసుకోకుండా సెంటిమెంట్లకు పోకుండా ఖరారు చేసిన పేర్లు ఇవి.
అవును
తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఉన్న పరిస్థితిని గమనంలో పెట్టుకొని ఇంకేదో అది ఇది వాళ్ళకి మాట ఇచ్చాము, వీళ్ళైతే కొంచెం సెంటిమెంట్ వాళ్ళ కుటుంబం ఇట్లాంటి వాటికి పోకుండా చాలా బిజినెస్ లైక్గా ప్రాక్టికల్గా చెక్ సెలెక్ట్ చేసిన లిస్ట్ ఇది. బీజేపీతో ఉన్నవి కూడా కొంతవరకు సాల్వ్ చేసుకున్నారు ఈ క్రమంలో. ఉదాహరణకు హిందూపూర్ బీజేపీ వాళ్ళు అడుగుతుంటారు అనుకోండి, వాళ్ళు ఇవ్వలేదు కదా, అసెంబ్లీ ఎలాగ ఇవ్వరు. హిందూపూర్ కోసం రెండు పేర్లు కూడా చలామణి అయ్యాయి. అందులో ఉదాహరణకు విష్ణువర్ధన్ రెడ్డి చాలా గొడవ పడడంలో ఆయనకి హిందూపూర్ నుంచి చేయాలని పెద్ద ముచ్చట బీజేపీలో, కాబట్టి అటువంటి వాళ్ళకి ఏమీ ఇవ్వలేదు.
అవును <laughs>
విశాఖ ఇవ్వలేదు. సో విశాఖను, హిందూపూర్ను, గుంటూరును, వాళ్ళకు వెళ్లకుండా విజయవాడను కూడా, ఇప్పుడు విజయవాడ రాజమండ్రి రెండు మాకే కావాలని బీజేపీ పట్టుబడుతుంది అని కూడా మీరు విన్నారు. మీరు
సో ఇది చూస్తే అనకాపల్లి బీజేపీ స్థానంలోకి వెళ్ళిపోయినట్టే.
ఇప్పుడు ఉంది. మీరు దీన్ని బట్టి మీరు బీజేపీకి ఏం వెళ్తాయనే ఒక అంచనాకు మీరు ఇక్కడ రావచ్చు.
నర్సాపురం అదే అదే నర్సాపురం ఒకటి వెళ్ళాలి, అనకాపల్లి ఒకటి వెళ్తుంది, వెళ్ళే ఛాన్స్ ఉంది.
రాజమండ్రి
రాజమండ్రి మూడు కన్నా వెళ్ళినట్టే వాళ్ళకి.
రాజమండ్రి ఉన్నాయి, ఇంకొకటి రెండు అన్ఇంపార్టెంట్వి తీసుకుంటారు ఇంకా. అంటే ఇక్కడే బీజేపీ వాళ్ళ గోల గొడవ, మాకు అన్ఇంపార్టెంట్వి ఇచ్చారు, అవి మేము గెల గెలవగలిగినవి కాదు అని.
అవును.
ఇప్పుడు అనకాపల్లి ఇప్పుడు అంతే కదా, ఇందులో లేనివి అనకాపల్లి లేదు, రాజమండ్రి లేదు, నర్సాపురం.
నర్సాపురం
నర్సాపురం ఎందుకు లేదు?
రఘురామకృష్ణరాజు ఏంటన్నది.
రఘురామకృష్ణరాజు ఎవరైతే ఎవరైతే మీ గొంతు వినిపించారో, ఎవరైతే మీకోసం జైల్లో పాలయ్యారో, ఎవరైతే ఆయనకు ఇవ్వడానికి ఎవరైనా ఎగిరి గంతేసి ఇవ్వాలి కదా కదా.
అవును, ఇంకా ఆలోచించిన అవసరం లేదు ఆ టికెట్ విషయంలో.
అంటే పార్టీలు తమ పార్టీ ప్రయోజనాలు చూడటము, వ్యక్తుల పాత్ర అనేది మీకు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.
అవును
మనకు మీడియాలో మరింత బాగా తెలుస్తుంది. మీడియాలో వాయిస్ నాయిస్కును ప్రాక్టికల్గా పార్టీల ఛాయిస్కు చాలా తేడా ఉంటుంది. అంటే వాళ్ళ ముగ్గురికే ఈయనే చాలా కాలంగా వాయిస్ కదా, మరి ఆయనకి ఇవ్వని ఏం లేదు.
అవును. అసలు ఇన్ని రోజులు వెయిట్ చేయించడం అన్నది కూడా కొద్దిగా ఇబ్బంది.
అది ప్రయోజనాలే ఇక్కడ. ఇంట్రెస్ట్ రాజకీయాల్లో సెంటిమెంట్స్, అటాచ్మెంట్స్, కమిట్మెంట్స్ ఏం కాదు, ఓన్లీ ఇంట్రెస్ట్స్ అనేవి ఉంటాయి. అలా కాదు విధానపరంగా ఉండే పార్టీలు వేరుగా ఉంటాయి. కాబట్టి ఆయన ఇప్పుడు బీజేపీ కోటాలో వేసుకోవాలా, టీడీపీ కోటాలో వేసుకోవాలా? టీడీపీ కోటాలో వేసుకుంటే మాకు ప్లస్ వన్ రావాలని వాళ్ళు అంటున్నారు, మాకు కాదని.
అవును.
మరి ఆయనేమో నాకు అమిత్ షా చేయి ఊపాడు, మోదీ నన్ను గ్రీట్ చేశాడని చెప్పారు కదా, మరి బీజేపీని మోసుకోమంటున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ కొంచెం బీజేపీ విషయంలో కొంచెం టఫ్గా ఉంది ఇక్కడ.
ఓకే
దాంతో వాళ్ళు కూడా లేఖలు రాస్తున్నారు.
సార్, ఇక్కడ
ఇప్పుడు వాళ్ళందరూ లేఖలు రాశారంటే దాని వెనక ఈయన కూడా ఉండొచ్చు, ఏమి ఇంట్రెస్ట్లు వీటి కింద.
అవును
మీరు ఆయన క్లీన్గానే ఉన్నాడండి. అక్కడక్కడ తాడేపల్లిగూడెం సభలో కూడా నేను ఎవరి తరఫున చేస్తానో తెలియదని ఆయన చెప్పాడు పాపం.
సభలో ఉన్నాడు. అవును అవును సార్, చాలామందికి ఉన్న అనుమానం, నాకు కూడా ఉన్న అనుమానం, రఘురామకృష్ణరాజు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకెలా ఉంటుందో చెప్పనవసరం లేదు.
యా అవును.
డైరెక్ట్గా ఆయన హిట్ చేసింది ఈయన, ఎవరి తరం కాలేదు అది. pawan kalyan గారు, chandrababu నాయుడు గారు ఎవరూ సాహసించలేకపోయారు. కానీ రఘురామరాజు గారు అవుట్రేటెడ్గా ఆయన్ని విభేదించాడు, దేనికన్నా సిద్ధపడ్డాడు. మరి మోదీ గారికి జగన్ గారికి కూడా మంచి సంబంధాలు ఉన్నాయని అందరూ మాట్లాడుకునే అంశం. ఇటు నుంచి ఏవైనా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తనకి ఇవ్వద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పెద్దలకు చెప్పే ఛాన్స్ ఉంటుందా ఈ ఒక్క విషయంలో? ఎందుకంటే ఆయనకి ప్రెస్టేజ్ కాబట్టి టికెట్ లేకుండా చేద్దామని అలా ఆలోచించే ఛాన్స్ ఉంటుందా?
అసలు అది కాదు వర్మ గారు, మీకు తెలియదు నాకు తెలియదు అని మనం అనుకోవచ్చు, కానీ మోడీకి తెలియదా ఈ విషయం? వెళ్ళి జగన్ చెప్తే తప్ప కుదరదా? ఇప్పుడు ఆహా, మీరు ఎవరిని ఎంటర్టైన్ చేస్తే అవతల వాళ్ళకి దాని ఫీలింగ్స్ ఎలా ఉంటాయి అనే విషయాన్ని ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, నాయకులు గ్రహించలేరా?
అంటే ఈ ప్రెజర్ తీసుకొచ్చారని.
సో కాబట్టి మన మామూలు కుటుంబ జీవితంలోనే వాడు మన ఇంటికి రావాలా వద్దా, లేదా వీడు వస్తే వాడి కోపం వస్తుందా, ఈ విషయాలు లెక్కలు వేసుకుంటారు మనుషులు.
అవును.
ఇటు ఉంటే ఒక విధంగా పలకరిస్తారు, ఇంకో విధంగా ఉంటే అటువైపు ఉంటారు. అందుకని రఘురామకృష్ణరాజు విషయంలో బీజేపీ చాలా ఇవన్నీ చేయటం వెనుక స్పష్టమైన హెజిటేషన్ ఉంది. ఎందుకంటే అదొక వ్యతిరేక చర్యగా జగన్ పరిగణిస్తాడేమో అనే ఒక భావము అది ఉంది వాళ్లకు.
అవును.
ఇది తొందరగా తేలదు, తనను చాలా జంజ సర్కస్ చేయిస్తారనే విషయం రాజుగారికి కూడా తెలుసు. అందుకనే ఆయన తాడేపల్లిగూడెం సభలోనే చాలా స్పష్టంగా ఆయన చెప్పాడు. ఇంకా మీరు ఇవన్నీ పెద్ద లెక్కలు కాదండి, దూషణ భూషణ తిరస్కారములు ఆశీస్సులుగా తలిచేవాళ్ళు. కానీ ఆయనకి ఈయన మీద కోపం వచ్చిందా, ఆయనకి ఆయన మీద వచ్చిందా, తిట్టుకున్నారా లేదా, ఇంకా మళ్ళీ ఫైనల్గా ఫైనల్ దీనికి వచ్చాం కదా. ఇక్కడ chandrababu ఫైనల్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
chandrababu నిర్ణయం తీసుకోవాలి. అకామిడేట్ చేయమంటారు బీజేపీ వాళ్ళు, మీరు చేయండి, ఇన్ని రోజులు మీరే కదా ఇది చేశారు, ఎంకరేజ్ చేశారు, ఇదంతా మీరే కదా మెయిన్ రైవల్ అక్కడ, మీకు మీరికే కదా, మీరు చేయండి అని అంటారు వాళ్ళు. లేదు మా మమ్మల్ని తీసుకోమంటే మాకు ఇంకో సీట్ ఎక్కువ ఇవ్వండి, అది మా క్యాండిడేట్ కాదు కదా. మీరు ఇంకోటి కూడా, ఈయన బీజేపీలో నుంచి అటు వెళ్ళాడు కదా, అది కూడా ఉంది, బీజేపీ కూడా ఉంది.
అవును.
సో మా దగ్గర నుంచి వెళ్ళి అక్కడ చేరి మళ్ళీ ఏదో అవసరం కోసం వస్తే మేమెందుకు టికెట్ ఇవ్వాలి, ఇచ్చి మేమెందుకు వైరం తెచ్చుకోవాలి, మీరు కదా ప్రోత్సహించారు, మీకోసం వెంటపడి చేశారు, మీరు ఇవ్వండి, వాయిస్గా ఉంటాడు
కరెక్ట్. ఈ మరి ఇవ్వండి అంటే నర్సాపురం టికెట్ వదులుకోవాల్సి వస్తుంది.
తప్పకుండా. వరస్ట్ కేసులో అంటే మరి ఫైనల్ కేసులో అవసరమైతే నర్సాపురం వదులుకోవడానికి కూడా సిద్ధపడాలి.
వదులుకుంటే ఇంకోటి ఏమైనా ఇస్తారంటారా బీజేపీకి రీప్లేస్ చేసుకోవడం?
ఏది ఆ బీజే అంటే బీజేపీకి ఈయనని ఇస్తే అప్పుడు వాళ్ళు ఇంకో సీటు వాళ్ళ కోటాలు అప్పుడు ఇవ్వాల్సి వస్తుంది అప్పుడు, అంతే. కరెక్ట్, అది నడుస్తుంది దాని మీద.
అదే సార్ ఏదో.
లేదంటే మన త్యాగ వీళ్ళు ఏమన్నా త్యాగాలకు కూడా పెద్ద స్కోప్ లేదుగా, రెండు సీట్లు అయిపోయినాయి.
సార్ ఏంటి తాయిలాలు మొదలుపెట్టారట, మరి ఎన్నికల కమిషన్ దీని మీద ఏం దృష్టి సారించట్లేదా? చీరలు గడియారాలు అప్పుడే మొదలైనవి, ఇంకా నామినేషన్ పడకముందే.
నిన్న ఎక్కడో పట్టుకున్నారంట కదా, జగన్ బొమ్మతో ఉన్న వాచ్, టైం పీస్లు వాచ్లు పట్టుకున్నారు. తాయిలాలు అయితే పర్వాలేదు, ఖాయిలాలతోనే వస్తుంది సమస్య. ఇప్పుడు ఖాయిలా తెప్పించే ఆ డ్రగ్స్ గిగ్స్ ఇట్లాంటివి పట్టుకుంటే మటుకు అవి అవి చాలా ప్రమాదకరమైనవి.
అవును.
చాలా మాసుగా సామూహికంగా ఉత్తర ఆర్డర్లు పెట్టి ఈ వస్తువులు చిన్న చిన్న కానుకలు ఇవి ఇవ్వడం అనేది ప్రక్రియ మొదలైపోయింది భారీ ఎత్తున. అదే కుటీర పరిశ్రమలో ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది అది.
అవును.
వాళ్ళు ఇంకా కొంచెం నిఘా పెంచే లోపలే వీటిని చేర్చాలని చూస్తుంటారు.
అవును.
చాలా జాగ్రత్తగా ఉండాలి ఎన్నికల సంఘం.
అసలు ఉమెన్స్ డేకే విపరీతంగా పెంచేశారు సార్.
అదే
ఉమెన్స్ డే టైంకే వీళ్ళకి చాలా అభిమానం ఉన్నట్టుగా మహిళల మీద ఎప్పుడూ లేని విధంగా.
పాపం ఈ టికెట్లు పుచ్చుకున్న వాళ్ళలో చాలామంది చాలా రోజులుగా ఆ పనిలో ఉన్నారు.
అవును. అవును. ఆ పనిలో
మీరు అది కూడా గమనించవచ్చు.
ఇంటింటికి అడిగిన వాళ్ళకి లేని వాళ్ళకి కూడా సార్, ఏంటి విశాఖ డ్రగ్స్ అన్నది రాజకీయ రంగు పూర్తిగా పులుముకునే పరిస్థితి.
ఇంకా రాజకీయం కానిది ఏముంటుంది అందులో? ఎన్నికల సమయంలో బస్సు సీటు బ్రహ్మరథం పోటీపడి కాటులాడని ఆయన ఏదో అన్నాడు, ప్రతి దాని మీద వస్తుంది. పైగా డ్రగ్స్ అన్నది ఏపీకి అదొక పెద్ద సమస్యగా ఉంది. కేంద్రం కామెంట్స్ ఉన్నాయి. ఒక ఏడాది కిందటైతే డ్రగ్స్ క్యాపిటల్ అని pawan kalyan అన్నారని, తర్వాత తెలుగుదేశం వైసీపీ దాని మీద తీవ్ర గొడవ జరిగింది. కానీ నిన్న పట్టుబడినటువంటి తీరు కానీ ఆ పట్టుబడిన మొత్తం ఆ పరిమాణం కానీ చాలా తీవ్ర స్థాయిలో ఉన్నాయి.
అవును, ఇరవై ఐదు వేలు అంటే
ఇది ఏమాత్రం క్షేమదాయకం కాదు. అంతకుముందు తెలంగాణలో కూడా డ్రగ్స్, రేవ్ పార్టీలు ఇట్లాంటివి ఇది అయ్యి ఉన్నాయి. కాబట్టి ఇరవై ఐదు ఇరవై ఐదు వేల కేజీలు కాబట్టి చాలా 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 సీరియస్.
ఇరవై ఐదు వేలు అండి, అది సామాన్యమైన విషయం కాదు.
అయితే వాళ్ళను విడిపించడానికి వైసీపీ వాళ్ళు ప్రతి ప్రతి ప్రయత్నం చేశారు, ఫోన్ చేశారు అంటున్నారు. అది అది మరింత సీరియస్. మరి ఎన్నికల సంఘము తర్వాత ఆ సంబంధిత నిఘా అధికారులు తప్పకుండా దీన్ని పర్సూ చేయాలి. అయితే రాజకీయ ప్రచారం కంటే ఇది ఒక మోర్ సో సామాజిక కోణంలో సోషల్ ఈవిల్ లాగా దీన్ని చూడాల్సిన అవసరం కూడా ఉంది.
ఎస్,
దీని మీద అసలు వాళ్ళు తప్పించుకుపోయేది ఏదో వైసీపీ టీడీపీ గొడవగా మారడం కంటే ఆ డ్రగ్స్ ఆరిజిన్ ఏంటి, ఈ శక్తులు ఎవరు సరఫరా చేస్తున్న వాళ్ళు. ఇప్పుడు మీరు ఇక్కడ కూడా అంతే కదా, ఆ పబ్బు నిర్వహించే వాళ్ళు బీజేపీ వాళ్ళ, లేకపోతే అంతకుముందు ప్రతిదీ ఇప్పుడు somewhere you have to stop politics and look at real menace of drugs.
అవును అవును, అంటే ప్రతీది ఇంక రాజకీయానికి ఏది.
ఆ విషయమే చేస్తే ఏమాత్రం అభ్యంతరం లేదు, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా పూర్తిగా చర్య తీసుకోండి. ఇంకోటి, నిజంగా మీడియా కాన్ఫరెన్స్లు ఇవన్నీ పెట్టి చెప్తున్నారు కదా మిత్రులు, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు చక్కగా పోలీసులకు సమర్పించి అప్పటికి పోలీసులు యాక్షన్ తీసుకోకపోతే పోలీసుల మీద చేయొచ్చు.
అవును
అందుకని రాజకీయ కోణం కంటే నేను దీంట్లో ఎక్కువగా law and order, social evil ఆ యాంగిల్లో చూస్తున్నాను. ఎన్నికల సమయంలో మరింత నిఘా కూడా ఉంటుంది. ఇది ఒక విధంగా మంచిదే, స్టార్టింగ్లోనే ఇది బయటపడింది కాబట్టి చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం కూడా ఉంది.
అవును. సో మరి pawan kalyan గారు వారాహి అక్కడి నుంచే కాబట్టి ఇంకా దీని మీద మాట్లాడతారేమో.
ఇంకా అంతే కదా, ఆయన ఇదివరకే ఆయన స్లోగన్స్లో వాలంటీర్లు, డ్రగ్స్, మహిళల అదృశ్యం, ఇసుక, ఇది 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 ఇవి కదా ఆయన నాలుగైదు పంచసూత్రాలు, ఒక పంచసూత్రాలు కొన్ని ఉన్నాయి, వాటి మీద ఉన్నాయి.
విశాఖపట్నమే. ఈయనకి మేత దొరికినట్టే. అదే మేత దొరికినట్టే.
మేత కంటే దాని మీద చేయాల్సిన అవసరం, విమర్శ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
అవును, చేయాల్సిన అవసరం ఉంది, ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఉందండి.
వాస్తవంగా అలా చూస్తే దేశంలో ఎక్కువ గుజరాత్ నుంచి వస్తున్నాయి ఎక్కువ. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు గుజరాత్ గుజరాత్లో చాలా ఎక్కువగా ఉన్నాయి వాస్తవంగా.
అది మళ్ళీ మరి అదొక కాంట్రవర్సీ అవుతుంది.
యా, మనకు ఆంధ్రప్రదేశ్కు పెద్ద రేవు, రేవులు ఎక్కువగా ఉండటము, చిన్న కాకినాడలో కూడా ఒకప్పుడు బాగా పట్టుబడ్డాయి.
రేవు ప్రాంతం. అవును అవును, చాలా ఈజీ ట్రాన్స్పోర్టింగ్ అయిపోయింది వాళ్ళకి.
ఈజీ.